సూపర్ 6 పథకాల అమలు గురించి చర్చించుటకు శ్రీ తూమాటి మాధవరావు, శ్రీ బొమ్మి ఇస్రాయేల్ మరియు డాక్టర్ కుంభా రవిబాబు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత discussion, no discussion. Announcement. I have to acquaint the house that on 24th day of February 2025, the governor was placed to address the members of both the houses of the legislature, and a true copy of the addresses has been placed on the table of the house. ప్రస్తుతం 47వ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేస్తున్నాను. Paruchuri Ashok Babu, B Tirumala Naidu, contract Rizak Basha, Ramesh Yadav Rajagolla. No no, నేను కూర్చోండి దయచేసి. నో, ఇది మంచి ప్రాక్టీస్ కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఇలా పోడియం దగ్గర ప్రతిసారి రావద్దు. దయచేసి సభను సక్రమంగా జరగనివ్వండి. No announcement paper including the agenda is deemed to have been laid on the table of the house. కూర్చోండి, దయచేసి కూర్చోండి. నా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఈ ప్రాక్టీస్ మంచిది కాదు. దయచేసి మీ సీట్లో కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. Now I request Shri Biri Tirumala Naidu MLC to move the motion of the thanks to governor's address.
Sir, that the members of Andhra Pradesh Legislative Council assembled for the 47th session of Andhra Pradesh Legislative Council are deeply grateful to the Governor for the address which he has been pleased to deliver to the Legislative Council on 24/2/2025.
No no, కూర్చోవాలి, మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి. మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, నిన్నటి దినం ఉభయ సభల సంయుక్త సమావేశంలో గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగాన్ని ప్రజలకు, మీకు, ప్రభుత్వానికి అందరికీ తెలియజేసినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున, కూటమి అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున గవర్నర్ గారికి మీ ద్వారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. నిన్నటి దినం గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగంలో విద్య, ఉద్యోగ, ఉపాధి, అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ 8 నెలల కాలంలో చేసినటువంటి అంశాలు, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి ఒక దశ దిశ నిర్దేశించినట్లుగా అనిపిస్తుంది అధ్యక్ష. గవర్నర్ గారు ప్రసంగం మొత్తం వాస్తవాలకు దగ్గరగా ఉందని మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గవర్నర్ గారు తన యొక్క ప్రసంగంలో వ్యవసాయం గురించి మొదటగా ప్రస్తావించారు అధ్యక్ష. మనందరికీ తెలుసు అధ్యక్ష, దేశానికి వెన్నెముక రైతు అధ్యక్ష. ఆ రైతు సంబంధించి వ్యవసాయాన్ని ఈ కూటమి ప్రభుత్వం లాభదాయకంగా మార్చేందుకు కొత్త సాంకేతికాన్ని తీసుకొస్తుందని కూడా తమ యొక్క సందేశం ద్వారా తెలియజేశారు అధ్యక్ష. ఆహారం పండించే స్థాయితో పాటు ప్రాసెసింగ్ చేసి అందులో లాభాలు పొందేలా చర్యలు తీసుకోబోతుంది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం చూశాం అధ్యక్ష, అనేక లోపాల కారణంగా గత ప్రభుత్వం ప్రవర్తించినటువంటి ప్రవర్తన వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయిన విషయం మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలు సర్వం ఆర్బీకే రైతు భరోసా కేంద్రాల ద్వారా అన్ని సర్వం రైతాంగాన్ని బాగు చేస్తామని చెప్పారు అధ్యక్ష. కానీ ఆర్బీకే కేంద్రాలన్నీ కూడా ఏ విధంగా నిర్వీర్యమైనాయి, ఆర్బీకేలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆగడాలు ఏ విధంగా ప్రజలు చూశారో మీకు అందరికీ తెలుసు అధ్యక్ష. దాని ఫలితంగా 2019-24 5 సంవత్సరాలు సాధించినటువంటి వృద్ధి రేటు కేవలం 10.22కి పడిపోయింది అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం 2024-25 వృద్ధి రేటు అధ్యక్ష జీవీఏ 22.86 అధ్యక్ష పెరిగింది అధ్యక్ష. అదేవిధంగా చేపలు ఆక్వా రంగం కుదేలైపోయింది గత 5 సంవత్సరాల అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆక్వా రంగం అయితేనేమి, చేపలు రంగం అయితేనేమి బలోపేతం చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపల పెంపకానికి 2.26 లక్షల హెక్టార్లో విస్తీర్ణాన్ని కేటాయించింది అధ్యక్ష. అదేవిధంగా నిజాంపట్నంలో 88.8 కోట్లతో సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేసింది అధ్యక్ష. అదేవిధంగా రెండో అంశం అధ్యక్ష, రెవెన్యూ వ్యవస్థ. గత వైఎస్ఆర్ ప్రభుత్వం పాలనలో రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా నాశనమైంది. అందులో కీలకంగా మనమందరూ చూసాం అధ్యక్ష, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఈ యాక్ట్ పేరు తలుచుకుంటేనే ప్రజలు గడగడలాడే పరిస్థితి. రీసర్వే పేరుతో రీసర్వే పేరుతో రికార్డులు తారుమారు చేసి వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్ సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి పేర్లు జోడించి ఈ రీసర్వే వల్ల ఈ రోజు వరకు గ్రామాల్లో తగాదులు ఉన్నాయి, మీరు పోయి చూడొచ్చు అధ్యక్ష. ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు వరకు ఫ్యాక్షన్ అణిగిపోయింది అధ్యక్ష. ఈ రీసర్వే వల్ల భూ రికార్డులు తారుమారు చేయడం వల్ల సొంత అన్నదమ్ముల్లో కుటుంబాల్లో కూడా కలహాలు వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతుంది అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే భయానకరమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి దాదాపు 17,040 గ్రామాల్లో రీసర్వే చేయించి రికార్డులన్నీ కూడా సరిదిద్దడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గవర్నర్ గారు నేను ఒక మంచి మాట చెప్పారు అధ్యక్ష. పాలన నేరుగా ప్రజల ముంగిట చేర్చినటువంటి రెవెన్యూ సదస్సులనే ప్రభుత్వం చేపట్టిన అద్భుత కార్యక్రమం ఇది. పరిపాలన సంస్కరణలకు ఈ కార్యక్రమం అనేది నివేదించడం చాలా గర్వంగా ఉందని నిన్న గవర్నర్ చెప్పారు అధ్యక్ష. ఈ పదం చెప్పినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున గవర్నర్ గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఆర్థిక వ్యవస్థ మీ అందరికీ తెలుసు అధ్యక్ష. 2019 నాటికి అంటే 60 సంవత్సరాలు మొత్తం రాష్ట్ర అప్పు ఒకసారి లెక్క కడితే అధ్యక్ష 3.14 లక్షల కోట్ల అధ్యక్ష. అదే జగన్ రెడ్డి గారి పాలనలో వైఎస్ఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాలుగా చేసినటువంటి అప్పు 10 లక్షల కోట్ల అధ్యక్ష. దీన్ని అసలు వడ్డీ కలిపితే ఏడాదికి 70,000 కోట్లు చెల్లించాల్సి వస్తుంది అధ్యక్ష. గతంలో ఏ ప్రభుత్వం పెట్టని విధంగా 1.46 లక్షల కోట్లు అప్పులు చేసిపోయింది అధ్యక్ష. దీన్ని అదేవిధంగా కేంద్ర ఆర్థిక సంఘం నిధులు ముందుగానే కాజేశారు అధ్యక్ష. ఇవన్నీ ఎక్కడ పోయావని ఒకసారి ఆలోచన చేస్తే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి విలాసాలకు, వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేల యొక్క జలసాలకు ఇన్ని అప్పులు చేశారు అధ్యక్ష. ప్రజలకు పోలేదు ఇవి. ఈరోజు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి, అప్పులతో వడ్డీలతో. ఈరోజు కొత్త ప్రభుత్వం 8 నెలల కాలంలోనే ఈ అప్పులు కట్టడానికి 71,000 రూపాయలు అసలు వడ్డీ కట్టడానికి ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చింది గత ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా విద్యా అధ్యక్ష, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి 16,347 టీచర్లు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి సంబంధించి మొదటి సంతకం చేశారు అధ్యక్ష. అదే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది ఒకటే అధ్యక్ష, జగన్ అన్న వస్తే జనవరిలో జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నారు అధ్యక్ష. మొదటి జనవరి పోయింది అధ్యక్ష, రెండో జనవరి పోయింది అధ్యక్ష, మూడో జనవరి పోయింది, 4 పోయింది, 5 పోయింది, 6 జనవరి వస్తే జగన్ అనే పోయాడు అధ్యక్ష.
నిర్వీర్యం చేశాడు అధ్యక్ష, నాశనం చేశాడు అధ్యక్ష విద్యా వ్యవస్థను. దాన్ని సరిదిద్దడానికి ఈ కూటమి ప్రభుత్వం మొదటి సంతకంగా మెగా డిఎస్సి సంతకం పెట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మా విద్యా